జై శ్రీరామ్. మనము గత నెల రోజుల నుంచి Ramayana పైన చారిత్రక కోణంలో మనము పరిశోధన చేసినటువంటి ఒక పుస్తకం గురించి చర్చ చేస్తున్నాం. ఆ పుస్తకం పేరు Ramasethu ఒక చారిత్రక పరిశీలన. ఈ పుస్తకం ద్వారా ప్రజలకు, మన హిందువులకు తెలియజేయవలసినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయని ఒక పుస్తకాన్ని రాసిన తర్వాత దాన్ని యూట్యూబ్ మాధ్యమం ద్వారా ప్రజలకు చేరవేయాలని చేసేటటువంటి ప్రయత్నంలో లంక ఎక్కడుంది, Ramayana లో వానరులు ఇప్పుడు ఎక్కడున్నారు, Ramayana లో మాట్లాడే పక్షులు ఉన్నాయా, Ramayana లో సింధు నాగరికత, Ramayana ఒక చరిత్ర, హనుమంతుడు మనిషి అయితే లంకలో ఆయన తోకకు నిప్పు పెట్టారని ఉంది, అది ఎలా సాధ్యమైంది, అది తోకనే కదా అనే విషయాన్ని కూడా మనం వీడియో ద్వారా తెలుసుకున్నాం. దీంట్లో ఒక చక్కని కామెంటు శ్రీనివాసరావు గారిని, మీరు చెప్పినట్టు రావణలంక శ్రీలంక అయితే రావణ రాజ్యానికి సంబంధించిన ఆధారాలు ఏమన్నా శ్రీలంకలో ఉన్నాయా అని చాలా చక్కని ప్రశ్న వేశారు. మన భారతదేశంలో అయితే అయోధ్య ఉంది, శ్రీరాముడు జన్మించినటువంటి ప్రదేశము, శ్రీరాముడు వారి తండ్రి గారైన దశరథ మహారాజు పరిపాలన చేసినటువంటి రాజ్యము అయోధ్య, సీతమ్మ గారి పుట్టిన ఊరు నేపాలు దేశము, శ్రీరాములు వారు యొక్క తమ్ముడు భరతుడు రాజ్యమేలినటువంటి సింధు నాగరికతలోని తక్షశిల, పుష్కలావతం అనే నగరాలు ఆల్రెడీగా ఉన్నాయి. మన భారతదేశంలో Ramasethu ఇదే అంటే అది సహజ సిద్ధమే, కానీ Ramayana లో చెప్పినటువంటి Ramasethu కాదని మన వాళ్ళే వాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా అసలు రాముడే లేడు అని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అసలు Ramayana కల్పితమని చెప్పిన వాళ్ళు ఉన్నారు. రాముడే లేడంటే Ramayana లేదు అన్నట్టు వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడు శ్రీలంకలో చెప్పినటువంటి కొన్ని ప్రదేశాలు ఇప్పటికీ అక్కడ ఉన్నాయి. ఆ ప్రదేశాలు మనం సెర్చ్ చేస్తే Ramayana సైట్స్ ఇన్ శ్రీలంక అని మనము సైట్స్లో వెతికితే చాలా సైట్స్ అక్కడ మనకు దొరుకుతాయి. కానీ ఇక్కడ భారతదేశంలో రాముణ్ణే నమ్మడం లేదు కదా. ఇంకా కొంతకాలం పోతే అయోధ్య నగరము ఎవరో తర్వాత పెట్టుకున్నారు, అది రాముని రాజ్యం అనే వాళ్ళు కూడా తయారవుతారు. దాదాపుగా క్రీస్తుకు పూర్వము మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి Ramayana చరిత్ర, దానికి సంబంధించిన ఆనవాళ్ళు అక్కడక్కడ కనిపిస్తున్నప్పటికీ Ramayana అనే చరిత్ర ఇప్పుడు ఉన్నప్పటికీ దాన్ని నమ్మని వాళ్ళు ఎట్లా ఉన్నారో, శ్రీలంకలో చెప్పే చెప్పే రావణాసునికి సంబంధించిన ప్రదేశాలు, వాళ్ళకు సంబంధించిన కొన్ని ప్రాముఖ్యమైనటువంటి చారిత్రక కట్టడాలను కూడా వాళ్ళు నమ్మడం లేదు, మన వాళ్ళు నమ్మడం లేదు, ప్రపంచంలో చాలామంది కూడా వీటిని విశ్వసించడం లేదు. అవన్నీ కూడా యథార్థంగా ఉన్నాయని చెప్పడానికే మనం ప్రయత్నం చేస్తున్నాం. Ramayana ఇతిహాసానికి సంబంధించిన అనేక ప్రదేశాలు ఉన్నాయి అని చెప్తే శ్రీలంక టూరిజం కోసం భారతదేశంలో ఉన్నటువంటి అసంఖ్యాకమైనటువంటి హిందువులను శ్రీలంక టూరిజాన్ని ఆకర్షించి ఆ పేరు పైన వాళ్ళు డబ్బులు సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారని కొందరు వాదిస్తున్నారు. కానీ అది అవాస్తవం. శ్రీలంకలో ఉన్నటువంటి Ramayana నికి సంబంధించిన ప్రదేశాలు ఇప్పటికీ చాలా ఉన్నాయి. భారతదేశంలో ఏ విధంగా ఉన్నాయో శ్రీలంకలో కూడా అదే విధంగానే ఉన్నాయి. వాటికి సంబంధించి మీరు Ramayana సైట్స్ ఇన్ శ్రీలంక అని కొడితే చక్కగా మీకు గూగుల్లో విషయాలు తెలుస్తాయి. శ్రీలంకలో Ramayana ఇతిహాసానికి సంబంధించిన అనేక ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో దేవాలయాలు, గుహలు మరియు సహజ ప్రదేశాలు ఉన్నాయి. ట్రింకోమల్లోని తిరుకోనేశ్వరం ఆలయం, ఎల్లారో ఎల్లాలోని రావణ గుహలు, చిలావులోని మనవారి ఆలయం మరియు మున్నేశ్వరం ఆలయం మరియు సువార ఏరియాలోని సీతా అమ్మన్ ఆలయం ముఖ్యమైన ప్రదేశాలు. ఈ ప్రదేశాలు Ramayana కథనంతో సంబంధం కలిగి ఉండడం వల్ల ముఖ్యమైనవి మరియు యాత్రికులు మరియు పర్యాటకులు ప్రసిద్ధ గమ్యక్షేత్రాలుగా ఉన్నాయి. తిరుకోనేశ్వరం ఆలయము, ఈ ఆలయం రాముడు లంకకు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసిన ప్రదేశం అని నమ్ముతారు. రావణ గుహలు ఎల్లా అనే ప్రదేశం, స్థానిక ఇతిహాసాలు ఈ గుహలను రావణ రాజుతో అనుసంధ అను అనుసంధానిస్తాయి. అతను సీతను ఇక్కడ దాచిపెట్టాడని చెప్తారు. మనవారి మరియు మున్నేశ్వరం ఆలయం చిలావులో ఉన్నది. ఈ దేవాలయాలు హిందువులకు మతపరమైన ప్రాముఖ్యత కలిగి ఉన్నది మరియు Ramayana తో ముడిపడి ఉన్నాయి. సీతా అమ్మన్ ఆలయం నువార ఏలియాలో ఉంది. ఈ ఆలయం సీతకు అంకితం చేయబడింది మరియు ఆమెను బందీగా ఉంచినట్లు చెప్పబడే సీతా ఏలియాలో ఉంది. రావణ జలపాతం ఎల్లాలోనే ఉంది. ఈ జలపాతం మరియు దాని సహజ కొలనులు సీతామాత స్నానం చేసిన ప్రదేశంగా నమ్ముతారు. అశోక వాటిక, ఇది కూడా నువార ఏలియాలో ఉంది. ఈ ఉద్యానవనం రావణుడు సీతను బందీగా ఉంచిన ప్రదేశం అని చెప్పే విషయంతో ముడిపడి ఉంది. దివురుంపోల దేవాలయం వెలిమడ అనే ప్రదేశంలో ఈ ఆలయం సీత అగ్ని పరీక్ష జరిగిన ప్రదేశంగా నమ్ముతారు. శ్రీభక్త హనుమాన్ దేవాలయం రాంబోడాలో ఉంది. ఈ ఆలయం హనుమంతుడికి అంకితం చేసినట్టుగా చెప్తారు. అదేవిధంగా విభీషణ ఆలయం కూడా ఉంది. ఆడమ్స్ బ్రిడ్జ్ మన్నారు. ఈ సహజ ఇసుక దిబ్బల గొలుసును శ్రీరాముని వానర సైన్యం నిర్మించిన వంతెన అని సాంప్రదాయకంగా నమ్ముతారు. ఇటువంటి విషయాలు మనకు Ramayana సైట్స్ ఇన్ శ్రీలంక అని మనం ఒకసారి గూగుల్లో వెతికితే చక్కని ఇన్ఫర్మేషన్లు దొరుకుతాయి. ఇవే కాకుండా మనం Sri Lanka ancient history ancient history అని మనం గూగుల్లో వెతికితే ఆ హిస్టరీలో బ్రహ్మదేవుని సంతానంలో విశ్వ విశ్వావసు అనే ఒక మహర్షి యొక్క పేరును అక్కడ రాజవంశాలు కలిగి ఉన్నాయి.
Ramayana సైట్స్ గురించి మనం ఇప్పటి వరకు చూసాం. ఇక రావణాసురునికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని ప్రశ్న కదా. దాని గురించి మనము వికీపీడియాలో శ్రీలంక చరిత్ర గురించి చూస్తే శ్రీలంకలో యక్షులను శ్రీలంకలోని పురాతన వంశాలలో ఒకటిగా పరిగణిస్తారు. ఇది యాగష అనే పదం కల్తోటలోని నైల్గలలోని తుమ్కేటియాలో ఒక గుహ శాసనంలో ప్రారంభ బ్రహ్మీలిపిలో వ్రాయబడింది. ప్రొఫెసర్ రాజ సోమదేవ ఈ పదాన్ని యక్షులకు చెందినవారు లేదా ఈ శాసనాన్ని రాసిన వారు యక్షులు అని అనువదించారు. సింహళ భాషలో రాక్షసులను యక్షయో అని కూడా పిలుస్తారు. సింహళ భాషలో రాక్షసులను యక్షయో అని పిలుస్తారు. ఇప్పటికీ సింహళ భాషలో యక్షయో అంటే రాక్షసులు అని అర్థంగా ఇప్పుడు పిలుస్తున్నారని చెప్తున్నారు. ఈ యక్షులు అనే పదం Ramayana లో చక్కగా ఉంది. యక్షుల యొక్క ప్రముఖమైనటువంటి రాజు కుబేరుడు. ఈ కుబేరుడు శ్రీలంకను పరిపాలన సాగిస్తున్నట్టు Ramayana ఉత్తరాఖండలో చక్కని ఆధారాలు మనకు లభిస్తాయి. యక్షుని యొక్క తండ్రికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కుమారుడు కుబేరుడు, రెండో భార్య కుమారుడు రావణాసురుడు. ఈ యక్షుల యొక్క రాజవంశాలు అక్కడి పరిపాలన సాగించినట్లు మనకు శ్రీలంక చరిత్రలో తెలుస్తాయి. Ramayana కాలము చాలా ప్రాచీనమైనటువంటి కాలం కాబట్టి భారతదేశంలో ఇక్కడ రాసినటువంటి Ramayana గ్రంథాల మాదిరి శ్రీలంకలో రాయకపోవడం చేత ఆ యొక్క యక్షుల యొక్క పూర్తి సమాచారము అక్కడ లభ్యం కావడం లేదు. శ్రీలంక కుబేరుని తర్వాత రావణాసురుడు, రావణాసురుని తర్వాత రావణాసురుడు శత్రురాజ్యంగా ఉండేవాడు. రావ రావణాసురుని తర్వాత రావణాసురుని తమ్ముడు విభీషణుడు ఆ రాజ్యాన్ని పరిపాలన సాగించాడు. అప్పుడు భారతదేశానికి మిత్రరాజ్యంగా ఏర్పడింది. మొట్టమొదట కుబేరుడు పరిపాలన సాగిస్తున్నప్పుడు భారతదేశంలో భాగంగా ఈ యొక్క శ్రీలంక ప్రాంతం ఉండేది. ఎప్పుడైతే రావణాసురుడు దాన్ని జయించిన తర్వాత అది భారతదేశానికి శత్రుదేశంగా, ప్రపంచానికే శత్రుదేశంగా మారింది. ఎందుకంటే రావణాసురుడు ప్రపంచాన్ని ముల్లోకాలను జయించిన మహాచక్రవర్తిగా తనను తాను ప్రకటించుకున్నాడు, రాజ్యమేలాడు. ఈ ఆధారాలను బట్టి రావణాసురునికి సంబంధించిన ఆధారము ఇప్పటికీ రావణాసురుని యొక్క పెద్దమ్మ కుమారుడైనటువంటి కుబేరుని యొక్క యక్షుల వంశం అక్కడ పరిపాలన సాగించినట్లు అక్కడ ఆధారాలు మనకు లభిస్తున్నాయి. అలాగే శ్రీలంక యొక్క చరిత్ర తొలి పత్రాలు మహావంశం, దీపవంశం మరి కులవంశం యొక్క జాతీయ చరిత్రలో ఈ యొక్క వర్ణనలు కనిపిస్తాయి. పాలి భాషలో రాయబడినటువంటి ఒక చరిత్ర మహావంశం ప్రకారం శ్రీలంకలో పూర్వ నివాసులు యక్కులు లేక యక్షులు మరియు నాగులు అని చెప్పబడింది. ఈ ఆధారాలను బట్టి కూడా ఇది రావణాసురునికి సంబంధించిన సంబంధించినటువంటి చరిత్రలు మనకు లభిస్తున్నాయి. ఇకపోతే ప్రస్తుత కాలంలో ఇంత ప్రాచీనమైనటువంటి నాగరికతల గురించి పరిశోధనలు చేయడానికి చాలామంది పూనుకోవడం లేదు. ఎందుకంటే అప్పుడు రాసినటువంటి కథలు మాయావాదంతో మనుషులు గాల్లో ఎగరడం, మనుషులకు తోకలు ఉండడం, మనుషులకు రెక్కలు ఉండడం, పక్షులు మాట్లాడడం, సముద్రాలు గాల్లోకి ఎగరడం, సముద్రాలు మాట్లాడడం, బంగారు జింకలు ఉండడం, పాల సముద్రాలు ఉండడం, ఇటువంటివన్నీ ఈ మాయాజాల ప్రపంచంగా మనకు కనిపించే విధంగా ఆ యొక్క పదజాలం ఉంటుంది. కానీ వాస్తవానికి ఈ యొక్క పదాలను మనం బాగా లోతుగా అధ్యయనం చేస్తే చాలా చక్కని ప్రాచీన చరిత్రలు మనకు తెలుస్తాయి. ప్రాచీన పదజాలాన్ని మనం అర్థం చేసుకోలేకపోతే ఈ యొక్క పురాణాలను మనం అర్థం చేసుకోలేం. ఇక్కడే మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ నలుమూలల ప్రాచీన చరిత్రలన్నీ కూడా వారి వారి దేశ పురాణాల్లో విచిత్రమైనటువంటి పరిభాషలో ఉంటాయి. వాటిని ఈ కాలంలో మనం నమ్మలేని విధంగా ఉంటాయి. ఉదాహరణ, సముద్రుడు సముద్రం మాట్లాడడం. సముద్రం ఎక్కడైనా మాట్లాడుతుందా? ఇంతకాలం మనం చూస్తున్నాం, ఎక్కడైనా సముద్రం దగ్గర పోయి ఏం సముద్రమా బాగున్నావా అంటే అదేమైనా చెప్పగలుగుతుందా? ఇన్ని పక్షులు మన ముందర ఉన్నాయి, ఆ పక్షులు మనతో ఏమైనా మాట్లాడుతున్నాయా? Ramayana లో ఆంజనేయ స్వామి మహేంద్రగిరి నుంచి శ్రీలంకకు ఎగిరినటువంటి సందర్భం అక్కడ ఉంది. ఇప్పుడైనా ఇప్పుడు ఎవరైనా ఎగరగలుగుతున్నారా అట్లా? కాబట్టి ఇవన్నీ మనకు నమ్మడానికి వీల్లేదు అన్నట్టు భావించుకుంటున్నారు. కానీ వాటి యొక్క పదజాలం యొక్క అర్థము మనము చాలా చక్కగా పరిశోధన చేస్తే కానీ దాని గురించి మనకు తెలియదు. ఉదాహరణ, ఒక పదజాలాన్ని మన గ్రామీణులు వారి పరిభాషలో మాట్లాడుతూ ఉంటే దాన్ని యథార్థంగా మనము అర్థం చేసుకుంటే, వాళ్ళు చెప్పిన మాట చెప్పినట్లుగానే అర్థం చేసుకుంటే పురాణాలు ఏ విధంగా కనిపిస్తాయో ఆ విధంగా కనిపిస్తాయి. ఒక మాట చెప్తాను. ఒక బాధపడుతున్నటువంటి ఒక గ్రామీణ స్త్రీ పక్క వాళ్ళతోని తర్వాత తన బిడ్డతోని ఒక మాట అంటుంది. ఏమని? మీ నాన్న ఒక తాగుబోతు కుక్క, మీ నాన్న ఇంకొక తాగుబోతు కుక్కకిచ్చి నిన్ను పెళ్లి చేశాడు. వాడు నీకిచ్చిన రెండెకరాలు తినేసి వాడిప్పుడు ఏనుగులాగా మారిపోయాడు. వాని బలం ముందు నువ్వు నేను ఏమీ పని చేయలేము అని బిడ్డను పట్టుకొని ఏడుస్తుంది. దీని మాటలో అర్థం మొత్తం ప్రాచీన పదజాలం ఉంది. ఆమె అంటుంది, మీ నాన్న ఒక తాగుబోతు కుక్క అంటుంది. అంటే నిజంగా తాగుబోతు కుక్కనా? కుక్కతో పోలుస్తుందంటే అతడు ఒక నీచమైన బుద్ధి గలవాడు అని అర్థం. తర్వాత ఇంకొక తాగుబోతు కుక్కకిచ్చి నిన్ను పెళ్లి చేశాడంటే మీ నాన్నకి ఏ విధంగా బుద్ధి లేదో అటువంటి బుద్ధి లేని వారితో నీకు పెళ్లి చేశాడు. నీకు ఇచ్చిన రెండెకరాలు ఏదో నువ్వు బాగుపడతావని నాకున్న రెండెకరాలు నీకు రాసిస్తే ఆ రెండెకరాలు కూడా అతను అమ్మేసుకొని తిన్నాడు అని దాని అర్థం. అట్లా కాకుండా ఈమె భర్త తాగుబోతు కుక్క, బిడ్డ భర్త తాగుబోతు కుక్క, వాళ్ళిద్దరూ కలిసి ఈమెకిచ్చిన రెండెకరాలు మేసేసినారు, తిన్నారు అంటే నిజంగా భూమిని తిన్నానని అర్థమా? కాదు. కాబట్టి ఇటువంటి పదజాలాలు మన ప్రపంచ ప్రాచీన పురాణాలు అన్నిట్లోనూ ఇదే విధంగా ఉంటాయి. ఇప్పటికీ పురాణాలలోని పరిభాష మన గ్రామీణ పదాల్లో ఉన్నాయి, ఇప్పటికీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది అత్యంత పెద్దదైన రహస్యం. ఈ గ్రామీణ పదజాలంతో నుండే మనము ప్రాచీన పురాణాలన్నీ కూడా అర్థం చేసుకుంటే చక్కని చరిత్రలు మనకు అర్థమవుతాయి. తర్వాత kumari kandam అని ఒక ఖండం గురించి ప్రస్తావన చేస్తున్నారు. శ్రీలంక ఇక్కడ కాదని, kumari kandam ఏదో ఉందని, ఆ kumari kandam మునిగిపోయిందని రాస్తున్నారు. kumari kandam యొక్క ప్రాచీన చరిత్రలన్నీ కూడా పదిహేడు పద్దెనిమిది శతాబ్దాల్లో తమిళనాడులో ఉన్నటువంటి రచయితలు మరి ఇతర రచయితలు కూడా ఆ కుమారి ఖండ ప్రస్తావన తీసుకున్నారు. దీంట్లో కూడా ఈ ప్రాచీన పురాణ పరిభాషను అర్థం చేసుకోలేక వాళ్ళు ఆ విధంగా రాశారు. పురాణ పరిభాష ఏ విధంగా ఉందంటే, దక్షిణ భారతదేశం ఈ ప్రాంతాలన్నీ కూడా సముద్రునిలోకి లీనమయ్యాయి అని ప్రాచీన భాషలో ఉంది. సముద్రంలోకి లీ లీనమయ్యాయి అంటే సముద్రంలో కలిసిపోయాయని వీళ్ళు అనుకుంటున్నారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు శ్రీరామునితో సముద్రుడు మాట్లాడాడు అన్నప్పుడు సముద్రమే ఏ విధంగా మాట్లాడుతుంది? సముద్రుడు కాదు, అతను కొచ్చిన్ రాజు అని నా Ramasethu ఒక చారిత్రక పరిశీలన అనే పుస్తకంలో చాలా చక్కగా చక్కని అనేక రహస్యాలు ఉన్నాయి. మీరు ఆ పుస్తకాన్ని తెప్పించుకొని మీరు చదవండి. దానిలో ఉన్న సందేహాలు ఏదైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చక్కని విషయాలు మీకు ఇంకా తెలియజెప్తాను. సముద్రుడు ఏ విధంగా శ్రీరామునితో మాట్లాడతాడు? సముద్రం ఈ విధంగా ఇప్పటికీ ఉంది కదా, మాట్లాడదు కదా అంటే అది ఆ విధంగా కాదు. ఇట్లా ఇప్పుడు కూడా kumari kandam అని చెప్పబడే ఈ యొక్క భ్రమ అది కాదు. సముద్రుడు అనే ఒక రాజు యొక్క ఆధీనంలోకి దక్షిణ భారతదేశం యొక్క ప్రాంతాలన్నీ కూడా అతని ఆధీనంలోకి వెళ్ళిపోయాయి. ఆధీనంలోకి వెళ్ళిపోయిన తర్వాత అతని రాజ్య పరిపాలన అక్కడ జరిగిందని అర్థం చేసుకోకుండా సముద్రంలోకి వెళ్ళాయంటే ఆ ఏదో గొప్ప ఖండం అక్కడ భూఖండం ఉండేది, ఆ భూఖండం సముద్రంలో మునిగిపోయిందని అపార్థం చేసుకున్నారు. ఇది పదిహేడు పద్దెనిమిది శతాబ్దాల్లో వచ్చినటువంటి రచయిలు రచయితలు చేసుకున్నటువంటి పొరపాటు. కాబట్టి ఇటువంటి ఎన్నో రహస్యాలు Ramasethu ఒక చారిత్రక పరిశీలన అనే నా పుస్తకంలో చాలా ఉన్నాయి. అత్యంత ముఖ్యమైనటువంటి విషయం Ramayana ఎప్పుడు జరిగింది అనే విషయం, అది నేను వీడియోలో చెప్పను. మీరు ఆ పుస్తకాన్ని తీసుకొని దాని గురించి మీరు పరిశోధన చేయండి. యథార్థం మీరు కాదని వాదించదలుచుకుంటే నాకు కామెంట్ ద్వారా దాని గురించి మాట్లాడదాం. ఓకే, ఇప్పుడు
కాశ్మీర్ పెహల్గావ్లో.
లో జరిగినటువంటి దాడి విషయంలో చాలా ప్రపంచం బాధలో ఉంది. భారతీయ హిందువులు, హిందువేతరులు కూడా చాలా బాధలో ఉన్నారు. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ మానవాళికి సరైన ధర్మం ఏందో చెప్పే గురువులు లేకపోవడం వల్ల ఇటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. నేను మొన్న మొన్ననే ఒక వీడియో చేశాను. ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గ్రహాలన్నీ కూడా సూర్యుని వైపు వస్తూ ఉన్నాయి. దానివల్ల భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వత పేలులు, అవి లేకపోతే తుఫాన్లు, అవి లేకపోతే సమాజాల్లో అలజడులు కలుగుతాయి అని పేర్కొన్నాను. ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నాయి, ఇంకా జరుగుతాయి, ఇంకా జరగబోతుంటాయి కూడా. ఇది సాధారణం. కానీ ప్రకృతిలో రాళ్ళు రప్పలు ఇవన్నీ కూడా తెలియలేనివి. మనిషికి తెలివి ఉన్నాయి, తెలివి ఉంది అని చెప్పుకుంటున్నటువంటి మనం ఈ తెలివిలేని కార్యక్రమాలు చేయకుండా మానవులంతా కూడా సుఖశాంతితో ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. రాబోయే వీడియోలో మరికొత్త విషయం గురించి చర్చ చేద్దాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.